ఈ ఉదయకాలం మరి ఒక మాట చదువుకుందాం. దేవుడు మనల్ని ఎంత ఆశతో ప్రేమిస్తారో ప్రవక్తలు కూడా అదే రకంగా మనల్ని ప్రేమిస్తారు. దేవుడి మాట వ్రాయమన్నాడు అని వ్రాసి వారు ఊరుకునేవారు కాదు, దేవుని మనసు కలిగిన వారు. అందుకనుక యెహెజ్కేలు ప్రవక్త, యిర్మీయా ప్రవక్తలాగా ఒక యెహెజ్కేలు ప్రవక్త వ్రాసిన మాటలు 18వ అధ్యాయము 23వ వచనంలో, దుష్టులు మరణము నొందుట చేత నాకు ఎంత మాత్రమైనను సంతోషము కలుగునా అంటున్నాడు. దుష్టులు మరణించుట ఎంత మాత్రము నాకు సంతోషము కలుగదు. దేవుని దగ్గర కొన్ని ప్రమాణాలు ఉన్నాయి, స్టాండర్డ్స్ అంటారు, ప్రమాణాలు ఉన్నాయి. అనగా మానవుడు ఎంత దగ్గరగా ప్రమాణంలో ఉంటే అతను దేవునికి అనుసంధానంగా ఉన్నాడని. వాటిల్లో తప్పిపోతే, అతిక్రమం చేస్తే తప్పనిసరిగా అతను ఆ ప్రమాణంలో నిలిచిన వాడు కాదు కనుక అతను చాలా చాలా ఇబ్బంది పాలు అవ్వాల్సి వచ్చును. అందుకే ప్రభు అంటున్నాడు, అయ్యో నేను ప్రేమించిన వ్యక్తి దుష్టుడయ్యాడే, దౌష్టత్వం అంటే అతను మరణించవలసి ఉంది ఎలా అని వాపోతూ ఉన్నాడు ప్రభు. దుష్టుడు మరణము నొందుట చేత నాకు ఎంత మాత్రమైనను సంతోషము కలుగునా? నీకు ఇలాగే జరగాలి, నువ్వు దుష్టుడువు, నువ్వు దుర్మార్గుడువు అని నేను అనగలనా? అయితే వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. వారి ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. ఈ ఉదయకాలంలో ఒకవేళ దేవుని ప్రమాణాలను ఎక్కడైనా తప్పిపోయావేమో, దానికి దూరస్తుడయ్యావేమో, ఇది మిక్కిలి అనుకూలమైన సమయము, స్థలం. ప్రభు అడుగుతూ ఉన్నారు ఈ దేవుని ప్రమాణాల దగ్గరికి. కనుక ఆయన అంటున్నాడు, ప్రవర్తన దిద్దుకొనటానికి, దిద్దుకునే అవకాశం ప్రభు ఇస్తున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అంత మాత్రమే కాదు, ఇంకొక మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను. దుష్టుని క్షమించటానికి ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించిన దేవుడు ఈ మాట సెలవిచ్చారు. యోహాను శుభవార్తలో 10వ అధ్యాయంలో 10వ వచనంలో, దొంగ దొంగతనమును, హత్యను నాశనమును చేయును గాని మరి దేనికి రాడు. ప్రభువైన యేసు ఈ మాట చెప్పారు. వాడు దొంగ, దొంగతనం చేసేవాడు, హత్య చేసేవాడు, నాశనం చేసేవాడు. ఒక వ్యక్తిని హత్య చేసి నరకానికి పంపేవాడు, నాశన కోపంలోనికి పంపేవాడు. అది అక్షరాల సత్యమైన కార్యం. అయితే నేను జీవమునివ్వటానికి వచ్చాను, సమృద్ధి జీవమునివ్వటానికి వచ్చాను. దొంగ చేత దొంగిలించబడిన వాడిని నేను విమోచించడానికి వచ్చాను. హత్య కారణంగా అతను హత్యకు గురి అవ్వాల్సి ఉంటుండగా ఆ హత్యను తప్పించి నా మరణం ద్వారా ఆ హత్యను నేను కప్పివేశాను. నాశన కోపానికి దగ్గరలో ఉన్న శిలువ మీద వేలాడు ఒక దొంగను అతని హృదయ పరివర్తన చూచి అతన్ని నాశన కోపంలోని కాకుండా, ప్రయత్నం ఉండే దగ్గర కాకుండా అతనును పరదేశంలోకి తీసుకొచ్చాను. అవి దేవుని మాటలు, దేవుని కుమారుడైన యేసయ్య చెప్పిన గంభీరమైన మాటలు. 23వ దినం జనవరి 1999వ సంవత్సరంలో గ్రహం స్టెయిన్స్ అనే ఒక దైవజనుడు ఒరిస్సా రాష్ట్రంలో కుష్టు వ్యాధుల దగ్గర రోగుల మధ్య ఉండి వారి యొక్క చేతులు కాళ్ళు డ్రెస్సింగ్ చేసి ట్రీట్మెంటు ఇచ్చి ఉండేవాడు. వివాహమైంది, ముగ్గురు బిడ్డలు. ఒక రాత్రి ఇద్దరు కుమారులతో స్థలం లేక ఆ యొక్క వ్యాన్లో నిద్రిస్తున్న సమయంలో ఆ వ్యాన్ చుట్టుముట్టి ఆ వ్యాన్ కట్టివేసి పెట్రోల్ బస్సు తగలబెడుతూ ఉంటుంటే ఆ ముగ్గురు మంటల్లో ఆహుతి అయిపోయారు. ఎంతో హృదయ విదారకమైన విషయం. తన భార్య ఇంకో కుమార్తె కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్న సమయం. కొంతకాలానికి ఆమెను అడిగారు, అమ్మా ఏం చేయమంటావు? ప్రభు అయిన యేసుక్రీస్తు మమ్మల్ని క్షమించాడండి, ఆయన మీద మాకు ఎటువంటి అధికారం లేదు, హృదయపూర్వకంగా మేము అతన్ని క్షమిస్తున్నాం. ఈ గొప్ప ధన్యత ప్రభు శిలువ మీద అర్పించిన త్యాగం ద్వారా, మాటల ద్వారా జరిగింది. ఆ గొప్ప కృప, క్షమించే గొప్ప కృప ప్రభు నీకు నాకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. మహోన్నతుడైన మా గొప్ప తండ్రి, నమ్మకమైన మా దేవ, మా ప్రభ, నీకే స్తోత్రాలు. సహాయం చేయండి, కృప చూపించండి. ఈ ఉదయకాలం నీవు జీవాన్ని ఇవ్వటానికి వచ్చావు, సమృద్ధి జీవం ఇచ్చావు, మమ్మల్ని నన్ను క్షమించావు. స్తోత్రాలు. యేసయ్య పరిశుద్ధ నామంలో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదాలు, కృప, ధన్యత మెండుగా కలుగును గాక. ఆమేన్.